Hi friends, welcome to Shanti vlogs. Sambar ఎంత టేస్టీగా ఎంత బాగా పెట్టినా అందులో వేసే సాంబార్ పొడి కరెక్ట్గా ఉంటేనే సాంబార్ చాలా రుచిగా ఉంటుంది. అందుకని ఈరోజు మనం సాంబార్ పొడి ఎలా చేయాలో చూసేద్దాం. ఒక్క స్పూన్ ఈ పొడి వేశారంటే
గుమగుమలతో మంచి రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాణీలు పెట్టుకొని ఇందులో ఒక
ఇరవై ఇరవై ఐదు ఎండుమిరపకాయలు వేసుకొని ఇలా వేయించుకోవాలి. గుంటూరు మిర్చి వేసాను, ఇవైతే మంచి ఘాటుగా చాలా బాగుంటాయి. ఒక కప్పు ధనియాలు వేసుకొని మంచి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆరు యాలకులు, పన్నెండు లవంగ మొగ్గలు, కొంచెం దాల్చిన చెక్క వేసుకుంటే ఈ ఫ్లేవర్ సాంబార్కి మంచి రుచినిస్తుంది. ఇలా మొత్తం కలిపేసుకొని ఇందులోనే ఒక నాలుగు స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఇదంతా చక్కగా కలుపుకోవాలి. మంచి కలర్ సువాసన వచ్చేంత వరకు వేయించుకొని మిక్సీ గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత అదే బాణీల్లో రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, రెండు స్పూన్ల మిరియాలు వేసి అలాగే ఒక స్పూన్ మెంతులు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు
వేయించి ఇవి కూడా మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాణీల్లో ఒక చిన్న కొబ్బరి చెక్క తీసుకొని ముక్కలు పలుచగా కోసుకొని ఇవి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి వేస్తే ఈ పొడి రెండు నెలల పాటు నిల్వ ఆగుతుంది. కొబ్బరి వేయకుండా అయితే ఆరు నెలల పాటు సాంబార్ పొడి నిల్వ ఉంటుంది. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కడిగేసి తడి లేకుండా ఆరబెట్టిన కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఈ రెండు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇవి కూడా అందులో కలుపుకొని చక్కగా ఇలా పౌడర్ చేసుకోవాలి.
కొబ్బరి వేస్తే సాంబార్ పొడి మంచి రుచి వస్తుంది. ఇలా చేసి మరుగుతున్న సాంబార్లో ఇది కనుక రెండు స్పూన్లు వేశారంటే ఏడు వీధులకి సువాసన విరజల్లుతుంది, అంత మంచి సువాసన వస్తుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ సాంబార్ పొడి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ సాంబార్ పొడి చల్లారిన తర్వాత గాలి తగలని డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ నిల్వ ఆగుతుంది. కొబ్బరి కూడా బాగా రోస్ట్ అయిపోవాలి, లేదంటే కనుక రెండు నెలలు మాత్రమే నిల్వ ఆగుతుంది. కొబ్బరి స్కిప్ చేసినా పర్వాలేదు. ఎంత సంపద ఉన్నా మనశ్శాంతి అనే సంపద లేకపోతే జీవితంలో సంతోషం అనేది ఉండదు. అందుకే నవ్వుతూ మన చుట్టూ ఉన్నవారిని నవ్విస్తూ గడిపేద్దాం. Keep smiling. Bye bye.